హాయ్ ఫ్రెండ్స్, నేదునూరు దగ్గరికి, ఫ్లాట్ల దగ్గరికి వెళ్తున్నా చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నా చూడండి. ఇటేనండి నేదునూరు. Work from land project of the nation Nedunuru and property city Srisailam. ఈ హైవే నెంబర్ వచ్చేటప్పటికి 99542858683. కాంటాక్ట్ అవ్వండి ఫ్లాట్ల కొరకు. ఫ్లాట్లు అమ్మబడును. నేను ఓకే చూపిస్తున్నా చూడండి. మీకు చాలా విశాలమైన ప్రాంతము. ఇక్కడ వచ్చేటప్పటికి ఫ్లాట్లు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. ఈ చెట్లు, వాతావరణము చాలా బాగుండిద్ది. ఈడ ఫ్లాట్లు కొంటా కూడా బాగుండిద్దండి. చాలా విశాలమైన ప్రాంతము చూడండి. ఫ్లాట్లు కూడా మీరు కొనుక్కోవచ్చు. నేదునూరు చాలా అద్భుతమైన విశాలమైన ప్రాంతం చూడండి. ఆడ ఫ్లాట్లు కొనుక్కోవచ్చు. Hi friends, welcome to my channel. చూడండి, ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాను. Land of project of the Ninduru and future city శ్రీశైలం హైవే రోడ్డు, national హైవే పక్కన ఫ్లాట్లు అమ్మబడును. Phone number 9542858683. Contact అవ్వండి. ల్యాండర్తో మాట్లాడుకోండి. ఆయన పేరు ఏంటంటారు రబ్బుజోడ కాంటాక్ట్ ఆయన పేరు.
ఆయన రాజు గారు.
కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళతో మాట్లాడుకోండి అందరూ. ఇదేనండి హౌస్ వాళ్ళది. ఫ్లాట్లు అందుబాటులో ఉండబడును, అమ్మబడును. ఏ మరికొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. బాయ్.